స్విమ్మింగ్ చేస్తే స్విమ్మర్ అంటాం, రన్నింగ్ చేస్తే అథ్లెట్ అంటాం, సైక్లింగ్ చేస్తే రేసర్ అని పిలుస్తాం. కానీ ఈ మూడింటిని కలిపి ఆడితే ఐరన్ మ్యాన్ అంటామని మీకు తెలుసా? వినడానికి కొంచెం కొత్తగా ఉంది కదూ? అవును మరి, ఆడటానికి కూడా చాలా కష్టంగా ఉంటాయి ఆ ఆటలు. ఎంతో శారీరక బలం ఉంటే తప్ప అందరికీ సాధ్యం కాదు. అలాంటి క్రీడలే అలవోకగా ఆడేస్తోంది హైదరాబాద్కు చెందిన Sanjana Reddy. ప్రపంచ ఐరన్ మ్యాన్ ఛాంపియన్షిప్కు అర్హత సాధించి శభాష్ అనిపించుకుంటున్న క్రీడా కుసుమం స్టోరీ ఇది.
స్విమ్మింగ్, సైక్లింగ్, రన్నింగ్ ఇవన్నీ చాలా కష్టపడి ఆడాల్సిన ఆటలు. శారీరక శ్రమ చాలా అవసరం. మగవారు సహజంగానే శారీరకంగా కాస్త దృఢంగా ఉంటారు. కానీ ఒక అమ్మాయి 17 గంటలు నిర్విరామంగా శ్రమించడమంటే సాహసమనే చెప్పాలి. అలాంటి ప్రయత్నమే చేసింది యువతి. ఇటీవల ఆస్ట్రేలియాలో నిర్వహించిన ట్రయథ్లాన్ కేన్స్లో సత్తా చాటింది. అక్టోబర్లో జరిగే ఐరన్ మ్యాన్ వరల్డ్ ఛాంపియన్షిప్ పోటీలకు అర్హత సాధించింది. ఈ యువతి పేరు Sanjana Reddy. హైదరాబాద్ స్వస్థలం కాగా తల్లిదండ్రులిద్దరూ వ్యాపారవేత్తలు. చిన్నతనం నుంచి చదువుతో పాటు ఆటల్లోనూ ముందుండటం గుర్తించిన తల్లిదండ్రులు ఆ దిశగా ప్రోత్సహించారు. మొదట స్విమ్మింగ్ నేర్చుకుని రాష్ట్ర, జాతీయ పోటీల్లో చురుగ్గా పాల్గొనేది. 10వ తరగతి చదువుతున్నప్పుడే ఐరన్ మ్యాన్ స్పోర్ట్స్ గురించి తెలుసుకుని భవిష్యత్తులో ఈ క్రీడలో రాణించాలని లక్ష్యం పెట్టుకుని ముందుకు సాగుతోంది. ఇంటర్ వరకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివి డిగ్రీ విద్య కోసం యూరప్కు వెళ్లింది సంజన. అక్కడ ఐరన్ మ్యాన్ ట్రయథ్లాన్కున్న క్రేజ్ తెలుసుకుని అందులో శిక్షణ తీసుకుంది. సహజంగా క్రీడాకారులు ఒకటి లేదా రెండు ఆటలపై దృష్టి పెడతారు. ఈ యువతి పూర్తిగా భిన్నంగా ఏకధాటిగా 3.8 కిలోమీటర్లు ఈదడంతో పాటు సైకిల్పై 180 కిలోమీటర్లు సవారీ చేసి చివరగా 42.2 కిలోమీటర్లు రన్నింగ్ చేసి భారతీయ తొలి లేడీ ఐరన్ మ్యాన్గా చరిత్ర సృష్టించింది.
ఐరన్ మ్యాన్ ట్రయథ్లాన్ ఛాలెంజ్ పూర్తి చేయాలంటే శారీరక శ్రమతో పాటు మానసికంగా చాలా దృఢంగా ఉండాలి. కేవలం 17 గంటల వ్యవధిలోనే Lakshyam పూర్తి చేయాలి. కొన్నిసార్లు టార్గెట్ పూర్తి చేయలేక వెనుతిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి సాహసయాత్రకు పాఠశాల స్థాయి నుంచే పునాది వేసింది యువతి. చిన్నతనం నుంచి స్విమ్మింగ్ చేసే అలవాటు ఉండటంతో మిగతా క్రీడల్లో పెద్దగా కష్టముండేది కాదని చెబుతోంది సంజన.
నేను 2.5 years training తీసుకున్నాను దీనికోసము. యాక్చువల్లీ నాకు స్విమ్మింగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నా ఫిట్నెస్ ఆల్రెడీ డీసెంట్ లెవెల్లో ఉండే. సో నేను 2023 ఫిబ్రవరిలో ట్రైనింగ్ స్టార్ట్ చేసినప్పుడు మా కోచ్తో మాట్లాడినప్పుడు నాకు 7 to 8 months సరిపోద్ది అని అనుకున్నాము. సో నా ఫస్ట్ అటెంప్ట్ ఇటలీ 2023లో ఉండే సెప్టెంబర్లో. కానీ ఇప్పుడు ఈవెంట్లో స్విమ్మింగ్ అయిపోయింది అండ్ సైక్లింగ్ మధ్యలో యాంకిల్ స్ట్రెస్ ఫ్రాక్చర్ అయి ఉండే. దానివల్ల but somehow I still finish the cycle. మొత్తం 180 కిలోమీటర్స్ ఫినిష్ చేశాను యాంకిల్లో స్ట్రెస్ ఫ్రాక్చర్ అయినప్పటికీ కూడా. కానీ బైక్ దిగిన తర్వాత I couldn't proceed on to the run. Obviously నా బాడీ వెయిట్ నేను నా యాంకిల్ మీద క్యారీ చేయలేకపోయాను. So then I couldn't do it. మళ్ళీ వన్ ఫుల్ ఇయర్ ట్రైనింగ్ తీసుకున్నాను. బార్సిలోనా 2024 స్పెయిన్లో అటెంప్ట్ చేయడానికి ట్రై చేశాను. అప్పుడు వీసా టైంకి రాలేదు, దానివల్ల again I couldn't do it.
విజయమనేది మాటల్లో కాదు, మన కృషిలో కనిపించాలని అంటోంది సంజన. భారత్లో క్రికెట్కు ఎంత క్రేజ్ ఉందో విదేశాల్లో ఐరన్ మ్యాన్కు అంతే ఆదరణ ఉంది. ఎక్కువగా యూరప్, అమెరికా లాంటి దేశాల్లో మంచి గుర్తింపు పొందింది. కిలోమీటర్ల మేర స్విమ్మింగ్, సైక్లింగ్, రన్నింగ్ చేయడం అంత సులువైన పని కాదు. దీనిలో ఎంత కష్టం దాగుందో విజయం సాధిస్తే అంతే గుర్తింపు, గౌరవం దక్కుతుందని చెబుతోంది ఈ క్రీడా కుసుమం.
వేరే కంట్రీస్లలో దీని గురించి అవేర్నెస్ చాలా ఎక్కువ ఉంది. సో అక్కడ సపోర్ట్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఐరన్మ్యాన్లో మనకి టూ కేటగిరీస్ ఉంటాయి, ఏజ్ గ్రూపర్స్ అండ్ ప్రొఫెషనల్స్. మీరు ప్రొఫెషనల్ కావాలంటే you have to clock a certain amount of time ఒక రేస్లో. మీరు వాళ్ళ ఆ స్పెసిఫైడ్ టైం మీరు ఇవ్వగలిగితే మీకు ప్రో కార్డ్ వస్తుంది. So once you're a professional, everything changes. International brand start sponsoring you. మీకు వాళ్ళే బైక్స్ ఇస్తారు, all the gear you need మొత్తం వాళ్ళే ఇస్తారు, న్యూట్రిషన్ స్పాన్సర్స్ ఉంటారు. That's a whole other ball game. కానీ ఆ లెవెల్కి రీచ్ అవ్వాలంటే మనం ఫస్ట్ ఏజ్ గ్రూప్ కేటగిరీలోనే పార్టిసిపేట్ చేస్తూ ఉండాలి. అండ్ ఈ sport, it's very endurance based sport. ఇప్పుడు వేరే స్పోర్ట్స్తో చూసుకుంటే retirement age 30 and under, అంత లోపలనే మనకి రిటైర్మెంట్ ఏజ్ ఉంటుంది. But this sport, because it's such an endurance heavy sport, ఇప్పుడు ఈ స్పోర్ట్లో ప్రొఫెషనల్స్లలో చూసారనుకోండి, they give their career best times 35 to 40 years మధ్యలో. So longevity is very high వేరే స్పోర్ట్స్తో కంపేర్ చేస్తే.
ఐరన్ మ్యాన్ ఛాంపియన్షిప్ పోటీలకు అర్హత సాధించిన భారతదేశ మొదటి అమ్మాయిగా నిలిచింది సంజన. తెలుగు రాష్ట్రాల నుంచి తనకు అవకాశం రావడం ఎంతో సంతోషంగా ఉందని చెబుతోంది. మన దేశంలో ఈ క్రీడపై మరింత అవగాహన పెరగాల్సిన అవసరం ఉందని, దీనిపై ప్రభుత్వాలు కృషి చేయాలంటోంది.
మన state government is planning on bringing a sports university కదా. సో ఐ బీన్ ట్రయింగ్, నేను కాంటాక్ట్ చేస్తున్నాను. మొన్న రీసెంట్లీ స్పోర్ట్స్ మినిస్టర్ గారిని కలిసాను.
And also Chief Sports Secretary Jayesh Ranjan గారిని కూడా కలిసాను, and I put forward my interest. I think నాకు చాలా ఒక యునీక్ కాంబినేషన్ ఆఫ్ ఇది ఉంది. లివ్డ్ ఎక్స్పీరియన్స్ ఉంది. I'm an athlete myself, I've always been an athlete. Educational experience ఉంది, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంది, and most important of all, I'm extremely passionate. నాకు లోపల నుంచి వేరే వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా, ఇప్పుడు the sport that I do as well చాలా ఎక్స్పెన్సివ్. మన కంట్రీ నుంచి I'm the first female to qualify for the Ironman World Championships. But even now I have no sponsors, I have no sponsorship, everything's coming out of pocket. So నేను ఎప్పుడూ మీరు నా కోసం ఏం చేస్తున్నారు అన్న ఉద్దేశంతో I never approached anybody. నేను మీకోసం ఏం చేయగలను అన్న ఉద్దేశంతోనే ఐవ్ అప్రోచ్డ్.
తల్లిదండ్రులు పిల్లల్ని కంఫర్ట్ జోన్ నుంచి బయటకు తీసుకొస్తేనే వారిలోని ప్రతిభ గుర్తించేందుకు అవకాశం ఉంటుందని చెబుతున్నారు సంజన తల్లి స్వప్న. వారి ఆశయాలకు తగ్గట్లు ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించగలరని వివరించారు.
పేరెంట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అంతా రెస్ట్రిక్టెడ్గా ఉంటారు పిల్లల విషయంలో. ఇది ఈ టైంకి ఇది ఇలానే చెయ్యి, అది ఇదని. అదొకటి పక్కన పెట్టాలండి పేరెంట్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అది. వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళతో ఫ్రెండ్ లాగా ఉండాలి ఎప్పుడైనా. నేను యాజ్ వెల్ నాకు బయట నార్మల్ ఫ్రెండ్స్ ఎవరు ఉండరు, నా పిల్లలే నా ఫ్రెండ్స్. మూవీస్కి వెళ్ళినా షాపింగ్కి వెళ్ళినా వాళ్ళతోనే వెళ్తూ ఉంటాను నేను. సో వాళ్ళ ఇంట్రెస్ట్లు గమనించుకొని దేంట్లో వాళ్ళు ముందుంటారో అని ఓన్లీ స్టడీస్ పక్కన పెట్టమని నేను ఎప్పుడూ అనను. తను స్టడీస్లో కూడా డిస్టింక్షన్, అండర్ గ్రాడ్ డిస్టింక్షన్ వచ్చింది అండ్ మాస్టర్స్ డిస్టింక్షన్ వచ్చింది. బయట లైఫ్ ఉంటుంది కదా, ఇప్పుడు మామూలుగా ఫ్రెండ్స్ అని దాన్ని తిరుగుతూ ఉంటారు పిల్లలు. సో అవి కొంచెం తగ్గించుకుంటే ఆబ్వియస్లీ దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో వస్తారు అండ్ స్టడీస్లో కూడా ముందే ఉంటారు.
ఐరన్ మ్యాన్ క్రీడల గురించి అవగాహన కల్పించేందుకు తన వంతు కృషి చేస్తానంటున్న సంజన అంతర్జాతీయ ఛాంపియన్షిప్ పోటీల్లో విజయమే తన లక్ష్యమంటోంది.